Fahadh Faasil ఇప్పుడు సౌత్ ఇండియాలోనే కాదు, ఇండియా మొత్తం ఈ పేరు తెగ వైరల్ అవుతుంది. పుష్పతో అన్ని భాషల వారికి చేరువయ్యాడు ఈ మలయాళ నటుడు. రీసెంట్గా ఆవేశం సినిమాతో బాక్స్ ఆఫీస్ని ఢీకొట్టిన ఈ నటుడు ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ అలరిస్తున్నాడు. అలాగే పుష్ప టూలో అతని రోల్ ఎలా ఉండబోతుంది అనే ఉత్కంఠ ప్రేక్షకుల్లో ఉంది. ఇక రీసెంట్గా పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్న ఈ నటుడు తాజాగా తన ఆరోగ్యం గురించి సంచలన విషయం చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. నలభై ఒక్కేళ్ల వయసులో attention deficit hyperactive disorder, medical టెర్మినాలజీలో short ఫామ్లో చెప్పాలి అంటే ఏడిహెచ్డి అనే వ్యాధితో బాధపడుతున్నట్లు ఈ నటుడు తెలియజేశాడు. ఇది మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతుందట. దీనివల్ల దేని మీద కూడా ఎక్కువసేపు శ్రద్ధ పెట్టలేకపోతున్నాడట. కొన్నిసార్లు అతి ప్రవర్తన, తొందరగా ఆవేశపడడం వంటివి కూడా అతనిలో తాను గమనించినట్లుగా తెలిపాడు. ఇది పిల్లల్లో సాధారణమని, పెద్దలకి అరుదుగా వస్తుందని అంటున్నారు నిపుణులు. అయితే ఏంటి అసలు ఈ వ్యాధి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, వైద్యులు ఏం చెబుతున్నారు, ఇప్పుడు చూద్దాం. నిపుణులైన డాక్టర్స్ ఇస్తున్న సమాచారం ప్రకారం వాస్తవానికి పిల్లలకి ఎక్కువగా ఈ వ్యాధి వస్తూ ఉంటుంది. ఎవరైనా చెప్పిన విషయాలు మర్చిపోవడం, అర్థం చేసుకోలేకపోవడం, ఎక్కువగా మాట్లాడటం, అజాగ్రత్తతో తప్పులు చేయడం, ప్రతిదానికి రిస్క్ తీసుకోవడం, తరచూ చేతులు కాళ్ళు కదిలిస్తూ ఉండటం, స్థిరంగా కూర్చోలేకపోవడం, ఎక్కువగా పరిగెత్తడం, గెంతడం, ప్రశ్న పూర్తయ్యేలోపు సమాధానం చెప్పడం, తన వంతు వచ్చే వరకు వేచి ఉండకుండా ఇతరులకి అంతరాయం కలిగించడం, ఇతరుల వస్తువులను అనుమతి లేకుండా తీసుకోవడం వంటి లక్షణాలు ఉంటే ఏడిహెచ్డితో ఈ సమస్య ఉన్నట్లు గుర్తించాలి. దీనికి చికిత్స ఉందా? ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తికి ఏడిహెచ్డి ఎలా వస్తుందని చెప్పడానికి నిర్దిష్ట కారణాలు ఏవీ లేవంటున్నారు నిపుణులైన డాక్టర్లు. ఇప్పటికీ దీని మీద పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ వ్యాధితో బాధపడే పిల్లల్ని పెంచడం ఒక సవాల్. దీనిని నియంత్రించడానికి థెరపీ మరియు కొన్ని మందులు అవసరమవుతాయి. అవసరమైతే మానసిక నిపుణుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఇలాంటి వ్యాధితో బాధపడుతున్న చిన్న పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఇక పెద్దవాళ్ళ విషయానికి వస్తే వారు నలుగురిలోకి వెళ్తున్నప్పుడు వీరి వెంట ఒక కేర్ టేకర్ కంపల్సరీగా ఉంటే బెస్ట్. నివారణ చర్యలు ఎలా అనేది మనం చూసినట్లయితే శరీరాన్ని హైపరాక్టివ్ చేసే ఆహారాలకి దూరంగా ఉండడం, విశ్రాంతి ఎక్కువ తీసుకోవడం, సౌండ్ పొల్యూషన్కి దూరంగా ఉండడం, అలాగే ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం మరియు ధ్యానం చేయడం లాంటి టిప్స్ పాటించి ఈ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇక ఫహద్ ఫాజిల్కి ఈ వ్యాధి ఉంది అని తెలిసిన వెంటనే ఫ్యాన్స్ ఆందోళన పడుతున్నారు. త్వరగా ఫహద్ ఫాజిల్కి ఈ వ్యాధి నుండి బయటపడాలని కోరుకుంటున్నారు. ఆయనకి మద్దతుగా సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు.
ఇక ఫహద్ ఫాజిల్ సినిమాల విషయానికి వస్తే మలయాళంలో వరుస సినిమాలతో బిజీగా దూసుకెళ్తున్నాడు. తెలుగులో sukumar దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కుతున్న pushpa two సినిమాలో ఎస్పీ భన్వర్ సింగ్ షెకావత్గా నటిస్తున్నారు. మొదటి భాగంతో పోలిస్తే రెండో భాగంలో ఆయన పాత్ర నిడివి కాస్త ఎక్కువగా ఉండబోతుంది. హీరోకు ఆ పాత్రకు మధ్య చాలా యాక్షన్ సన్నివేశాలు ఉండబోతున్నాయి. ఇప్పటికే ఆయనకు సంబంధించిన షూటింగ్ పార్ట్ మొత్తం పూర్తయినట్లుగా సమాచారం. భారీ అంచనాల మధ్య ఈ సీక్వెల్ ఆగస్టు పదిహేనున విడుదల కాబోతుంది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కొట్టి ఫహద్ ఫాజిల్కి మంచి పేరు రావాలని, అలాగే ఆయన త్వరగా ఈ వ్యాధి నుంచి బయటపడాలని కోరుకుందాం.